ఈ వీడియోలో రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఎవరైతే రాలేదో వారికి ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో చాలామంది చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఇప్పటి వరకు 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది 3 విడతల్లో. కానీ ఆ 2 లక్షల పైన ఉన్న వారికి కానీ అదేవిధంగా ఎవరైతే లోన్ కలిగి ఉంటారో వారికి ఒక గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూసినట్టయితే ఆ న్యూస్ ఏంటి, ఆ వచ్చిన వివరాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే ఇప్పటి వరకు మనకి 3 విడతల రుణమాఫీ ప్రక్రియ ఏదైతే కంప్లీట్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా 2 లక్షల కంటే ఎక్కువ రుణాలు కలిగి ఉన్న వారికి న్యూస్ ఏమొచ్చిందంటే స్పష్టత రాలేదు. ఎందుకంటే ఆ అదనపు మొత్తాన్ని రైతులు బ్యాంకులకు చెల్లించాకే రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. సో చెల్లింపు విషయంలో ఇప్పటికే ఎలాంటి ఉత్తర్వులు రాలేదు కాబట్టి రావాల్సి ఉంది. అంటే నగదు చెల్లింపులకు రైతులకు గడువు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు దీనిపై 2-3 రోజుల్లో క్యాబినెట్ నిర్ణయం తీసుకొని న్యూస్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటివరకు 2 ల్యాక్స్ తీసుకున్నారు ఒక రేషన్ కార్డు పైన కానీ, అంటే వాళ్ళకి ఏంటంటే 2 ల్యాక్స్ కంటే ఎక్కువ ఉంటే ఆ కుటుంబానికి వాళ్ళు రుణమాఫీ అయితే చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వీళ్ళు 2 లక్షల కంటే ఎక్కువ, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి 2.5 లక్షలు కానీ అదేవిధంగా 3 లక్షల రుణం ఉంటే వాళ్ళు ఫస్ట్ 1,50,000 అంటే 1 ల్యాక్ కట్టిన తర్వాత మిగతా 2 లక్షలు 2 ల్యాక్స్ అనేవి రుణమాఫీ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి 2-3 రోజుల్లో క్యాబినెట్లో చర్చించి ఆ 2 లక్షల పైన ప్రతి రైతుకు కూడా మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీస్ ద్వారా ఎవరైతే ఉన్నారో సో వారి ద్వారా స్పష్టత ఇవ్వాలి అని చెప్పేసి మరొక లిస్టు ఎవరైతే 2 ల్యాక్స్ పైన ఉంటారో వారందరూ కట్టడానికి ఎవరైతే అర్హులు అవుతారో ఆ కడితే కూడా అర్హులయ్యే జాబితాని ఇవ్వబోతామని చెప్పి చెప్తున్నారు. ఇది మొత్తానికైతే న్యూస్ ఓవరాల్గా. సో మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఒకవేళ రుణమాఫీ రాకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Have a nice day.